అండ్ మెయిన్ ఏంటంటే ఈ dengue fever బాధపడుతున్న టైంలో ముఖ్యంగా ఎటువంటి ఫుడ్ తీసుకుంటే మంచిదంటారు?
యాహ్! సో, ఆహ్, dengue ఫీవర్‌లో ఉన్న చిల్డ్రన్స్‌కి ఎక్కువ లిక్విడ్ డైట్ అనేది మేము అడ్వైస్ చేస్తా ఉంటాము.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకు లిక్విడ్ డైట్ అంటే వీళ్ళ ఎపిటైట్ అనేది చాలా తగ్గిపోతుంది. నార్మల్‌గా మన బాడీ అంతా హెల్తీగా ఉందనుకోండి, ఆటోమేటిక్‌గా పిల్లాడికి ఆకలనేది వేస్తుంది. ఎప్పుడైతే ఆహ్, పిల్లాడికి dengue fever వస్తుందో ఆ వీక్‌నెస్ వల్ల గానీ, ఆహ్, ఏదైతే వాడు ఆల్రెడీ dengue వైరస్‌తోని ఫైట్ చేస్తా ఉంటాడు కాబట్టి, వాడి స్టమక్ అనేది కరెక్ట్ అబ్జార్ప్షన్‌కి అంత రెడీగా ఉండదు.
హ్మ్.
సో, ఈ టైంలో ఎక్కువ సాలిడ్ ఫుడ్ ఫోర్స్ చేయడం కపోవడమే మంచిది.
హ్మ్. హ్మ్.
సో, ఎక్కువ మటుకు లిక్విడ్ ఫుడ్స్ మన ఇంట్లో చూసుకున్నట్టయితే రాగి జావా, గంజి, కార్న్ సూపు, టొమాటో సూపు, ఆహ్, పాయసం అన్నము, చారన్నం ఇట్లాంటివి బేసిక్ ఫుడ్ తినిపియొచ్చు.
లిక్విడ్స్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయిలీ, నాన్ వెజ్, స్పైసీ అనేది అవాయిడ్ చేయమని చెప్తా ఉంటాము. ఎందుకంటే dengue ఫీవర్‌లో కొంచెం వరకు మనకు లివర్ ఎంజైమ్స్ కూడా ఎలివేట్ అవుతా ఉంటాయి.
హ్మ్.
సో, ఈ లివర్ ఏదైతే ఉంటుందో అది మెయిన్‌గా మనకు ఫ్యాట్ ఆహ్, అబ్జార్ప్షన్ గానీ, ఫ్యాట్ డైజెషన్ గానీ హెల్ప్ చేస్తుంది.
హ్మ్.
సో, ఈ టైంలో నాన్ వెజ్ తినడం వల్ల కొంచెం ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది పిల్లల్లో. సో, అందుకని అవాయిడ్ చేయమంటాము.
హ్మ్.
అండ్ కొన్ని స్టడీస్ ప్రకారం, అంటే వేరీడ్‌గా ఉంది. పర్టిక్యులర్‌గా అని లేదు కానీ పపాయ, కీవీ ఫ్రూట్ తింటే కూడా కొంచెం ప్లేట్‌లెట్స్ ఇంప్రూవ్ అవుతాయని ఆహ్, కొన్ని మోడర్న్ స్టడీస్ కూడా చెప్తా ఉన్నాయి.
హ్మ్.
సో, ఈ పపాయ ఫ్రూట్ లేదా ఆహ్, కీవీ ఫ్రూట్ గాని కూడా తీసుకోవచ్చు.
హ్మ్. అండ్ ఇది కూడా విన్నాం డాక్టర్ గారు, బొప్పాయ తింటాం, దాన్ని ఆకురసం కూడా తాగితే మంచిది అని అంటున్నారు.
యాహ్!
సో అది కరెక్టే అంటారా?
యాహ్!
అది పిల్లలకి పెట్టొచ్చా, ఇవ్వొచ్చా జ్యూస్ అనేది?
యాహ్! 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 ఇది చాలామంది ఫ్రీక్వెంట్‌గా అడిగే question.
Okay.
So, papaya fruit అనేది మనం రెగ్యులర్‌గా అయితే తింటాం కాబట్టి నార్మల్‌గా వీడి fever ఉన్నా కూడా పపాయ ఫ్రూట్ అనేదైతే పెట్టొచ్చు.
అవును. ఆ! ఆ!
దాంట్లో ఏం అబ్జెక్షన్ ఉండదు. బట్ కొంతమంది పిల్లలకి ఈ పపాయ రసం వాడడం వల్ల లివర్ అనేది ఎఫెక్ట్ అవుతుంది.
ఓ!
సో, దాంట్లో ఏదైతే రసాయనాలు ఉంటాయో దానివల్ల కొంతమందికి లివర్ ఎఫెక్ట్ అయ్యి జాండీస్ అవ్వడము.
హ్మ్.
అంటే ఈ dengue ఫీవర్‌కి అడ్మిట్ కాని పిల్లలు కూడా ఈ పపాయ రసం తాగాక ప్లేట్‌లెట్స్ పెరగడం పక్కన పెట్టేస్తే వీళ్ళ లివర్ ఎఫెక్ట్ అయ్యి ఆ ఎంజైమ్స్ పెరిగి జాండీస్‌తోనొచ్చి అడ్మిట్ అయిన పిల్లలు చాలామంది ఉన్నారు.
హ్మ్. ఓహ్!
సో, పిల్లలకి అయితే మోస్ట్‌లీ అవాయిడ్ చేయమనే చెప్తాము. అంటే మోడర్న్ సైన్స్ ప్రకారం అయితే పపాయ రసం అనేది అవాయిడ్ చేయడమే మంచిది.
హ్మ్. మంచిది. సో పెద్దవాళ్ళు తీసుకున్నా నో ప్రాబ్లం.
యెస్.
అది చిన్న పిల్లలకి మాత్రం అలా కూడా లేదు.
అలా అలా కూడా ఏం లేదు. <laughs> ఆ! పెద్దవాళ్ళకి కూడా అన్నట్టు కూడా ఏం లేదు.
ఆ! ఏం లేదు.
ఫ్రూట్ అయితే అందరు తినొచ్చు హెల్తీగా.
ఓకే.
ఆ! హ్యాపీగా fruit తింటే సరిపోతుంది.
సో it's a మిత్తే పాపం. ఓ పాపం చాలా మంది తాగలేక తాగినోళ్ళు ఉన్నారు డాక్టర్ గారు, నాకు తెలిసి కూడా.
యాహ్! అవును. యాహ్! యాహ్! దానివల్ల అవును. చాలా మంది పిల్లలు ఏమవుతుందంటే ఆహ్, పపాయ రసం తాగాక వాళ్ళకి గ్యాస్ట్రైటిస్ రావడం, ఆ చేదుగా ఉండడము, జిగురు ఉండడం వల్ల వాంతులయిపోయి దానివల్ల డీహైడ్రేషన్‌కెళ్ళడము, ఇవన్నీ ఇబ్బందులు పడతా ఉంటారు.
ఆ! అవును. హ్మ్. హ్మ్. Okay, better. So ఒక మంచి టిప్ అయితే దొరికింది, మీరు తాగవసరం లేదు. Then doctor గారు, then ఇప్పుడు చిన్న పిల్లల్లో ప్లేట్లెట్స్ తగ్గిపోతున్నాయి అని మనకి ఎప్పుడు తెలుస్తుంది అంటారు?
యాహ్! సో, నార్మల్‌గా dengue ఫీవర్‌లో స్పెసిఫిక్‌గా ఈ రోజే ప్లేట్లెట్స్ తగ్గుతాయని ఏం చెప్పలేము.
ఓ
బట్ ఫస్ట్ త్రీ డేస్ వరకు అయితే నార్మల్‌గానే ఉంటాయి ప్లేట్లెట్స్. సో, fever ఎప్పుడైతే తగ్గుతుందో ఫిఫ్త్ డే వరకు fever అనేది ఉంటుంది dengue లో. ఫిఫ్త్ నుంచి sixth day, seventh day fever ఏమి ఉండదు. ఆ టైంలో ఎక్కువ ఫాల్ చూస్తూ ఉంటాం. అంటే ఫిఫ్త్ డే వరకు ఒక one one point five lakh ఉన్న ప్లేట్లెట్స్ సడన్గా థర్టీ థౌజండ్ ట్వంటీ థౌజండ్ కూడా వచ్చేస్తాయి. సో, ఇంత డ్రాస్టిక్ ఫాల్ అనేది కూడా మనము ఫిఫ్త్ సిక్స్త్ డేకి చూస్తూ ఉంటాం. సో, అట్లీస్ట్ వాళ్ళకి మనము నార్మల్గా ఫ్లూయిడ్ థెరపీ ఇస్తూ ఉంటాము. అన్లెస్ అండ్ అంటిల్ అది టెన్ థౌజండ్ బిలో వచ్చినప్పుడు మాత్రం మనం ప్లేట్లెట్స్ ఎక్కియాల్సిన అవసరం పడుతుంది.
ఓకే
అండ్ ఈ టెన్ థౌజండ్ అనేది ఈ నంబర్ అనేది ఫిక్స్ ఉండదు. మెడిసిన్లో ఎట్లా ఉంటుంది అంటే ఒకవేళ ఫిఫ్టీ థౌజండ్ థర్టీ థౌజండ్ ఉన్నా కూడా ఐసీయూలో పెట్టి మానిటర్ చేస్తూ ఉంటాం. ఏమైనా సిమ్టమ్స్ ఉన్నాయా, బ్రెయిన్లో బ్లీడ్ అయ్యే సిమ్టమ్స్, సివియర్ కడుపు నొప్పి, ఉబ్బసం లాగా ఆయాసం లాగా చేయడము, and liver function enzymes raise అవ్వడము, ఇవన్నీ చూసుకుంటూ ఉంటాము.
ఆయాసం. ఆ. ఉమ్.
బీపీ ఏమన్నా ఫాల్ అవుతుందా అనేది ఇది కూడా చూస్తూ ఉంటాం.
ఉమ్.
దాన్ని బట్టి మనం ఫ్లూయిడ్స్ ఇస్తూ ఉంటాం.
ఓకే
ఒకవేళ థర్టీ థౌజండ్ బిలో ఉండి ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమన్నా ఉన్నాయంటే అలాంటి పిల్లలకి కూడా మనం ప్లేట్లెట్స్ అడ్వైజ్ చేస్తూ ఉంటాం.
Okay done.
So based on the scenario, ఆ సినారియో బట్టి మనం ప్లేట్లెట్స్ ఇవ్వాల్సి ఉంటుంది.
సో ఒక్కసారి ఆ.
కొంతమంది పిల్లలకి పదివేల వరకు వెళ్ళిన వాళ్ళు కూడా మనం ఒక one day two day symptoms ఏం లేవు కాబట్టి వెయిట్ చేద్దామని చెప్పేసరికి టూ త్రీ డేస్లో థర్టీ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్ ఆటోమేటిక్గా పెరిగిన పిల్లలు కూడా ఉన్నారు.
ఉమ్. ఒక్కసారి dengue fever వచ్చిన తర్వాత కొంతమంది ఇట్లా మిత్తేమో తెలియదు డాక్టర్ గారు, మళ్ళీ రాదు మీకు లైఫ్లో అంటారు.
యా <laughs>
కానీ కొంతమందికి మళ్ళీ రిపీట్ అయిన కేసెస్ కూడా ఉన్నాయి. సో ఈ dengue fever అనేది మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అంటారా?
అవును, యా డెఫినెట్గా మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి dengue ఫీవర్లో. సో నార్మల్గా చికెన్ పాక్స్ ఒకటి మనకు ఒక్కసారి అమ్మవారు అంటారు కదా, లైఫ్లో ఒక్కసారి వస్తే దానికి ఇమ్యూనిటీ నైంటీ నైన్ పర్సెంట్ వరకు ఉంటుంది.
లైఫ్లో ఎవరికో ఉంటారు అంటారు. ఉమ్.
దాంట్లో కూడా వన్ పర్సెంట్ ఛాన్స్ మళ్ళీ రిపీట్ అయ్యేది ఉంటుంది.
ఉమ్.
బట్ dengue ఫీవర్లో అట్లా క్రాస్ ఇమ్యూనిటీ అనేది ఏముండదు. సో మళ్ళీ dengue fever, dengue దోమ కుట్టింది అంటే మళ్ళీ dengue fever రావాల్సిందే.
బా
సో దీంట్లో కూడా dengue వైరస్లో కూడా వేరియంట్స్ ఉంటాయి, ఏ అండ్ బి టైప్ అన్నట్టు. సో ఒకవేళ మనకు ఆ వైరస్ కుట్టిన దాన్ని బట్టి కూడా సివియారిటీ అనేది ఎక్కువ తక్కువ అనేది కూడా ఉంటుంది.
ఓ my గాడ్. సో ఇప్పుడు సీవియర్ గా ఉన్న పేషెంట్ ని కుట్టిన దోమ మళ్ళీ కుట్టిందంటే ఇక సీవియరే.
యా, అంటే ఆ దోమ నెక్స్ట్ టైం వరకు ఉండకపోవచ్చు, లైఫ్ టైం తక్కువ ఉంటుంది కాబట్టి.
<laughs> ఓకే.
బట్ ఆ వైరస్ వేరియంట్ అనేది మాత్రము ఇబ్బంది చేస్తుంది.
హ్మ్.
సో ఎప్పుడన్నా కానీ ఒక్కసారి dengue fever వచ్చినా నెక్స్ట్ టైం మనం బట్టలు వేసుకోవాల్సిందే, ఒడోమాస్ అవన్నీ రాసుకోవాల్సిందే, మన జాగ్రత్తలో మనం ఉండాల్సిందే.
రాసుకో ఉండాల్సిందే.
యా,
సో దీనికి ఏమైనా టైం పీరియడ్ ఏమైనా ఉంటుందా డాక్టర్ గారు? నేను ఒక మాట విన్నాను, ఈ ఒక ఫైవ్ ఇయర్స్కి ఒకసారైనా, అంటే ఈ ఈ టైం గ్యాప్లో రాదు, ఫైవ్ ఇయర్స్ తర్వాత వస్తుంది అంటూ ఉంటారు.
<laughs>
సో అలాంటి ఏమన్నా గ్యాప్ ఉంటుందా?
లేదు లేదు, అట్లా ఏమి ఉండదు, అట్లా ఏమి ఉండదు.
ఓకే.
ఇమీడియట్గా in a year two times వచ్చిన పిల్లల్ని కూడా నేను చూస్తున్నాను.
ఓ
అంటే first starting of the year అట్లా వచ్చేసేసి మళ్ళీ within a year within a year కూడా ఇన్ఫెక్ట్ అయ్యి మళ్ళీ సిమిలర్ సిమ్టమ్స్, ఈ ప్లేట్లెట్స్ తగ్గడము, మళ్ళీ వాళ్ళు అడ్మిట్ కావడము, మళ్ళీ ఇంప్రూవ్ కావడం ఇలా చూస్తున్నాను.
వెంట next year. ఓకే డాక్టర్ గారు, ఇప్పుడు కొంతమందికి భయం వేస్తూ ఉంటుంది dengue fever తరిగి తగ్గిన తర్వాత కొన్ని సిమ్టమ్స్ అనేవి బయటపడుతూ ఉంటాయి.
Yeah
సో దాన్ని చూసి కొంతమందికి భయం వేస్తూ ఉంటుంది.
yeah
so ఆ సిమ్టమ్స్ గురించి మాకు ఒకసారి.
యా సో dengue లో ముఖ్యంగా మనం భయం పడాల్సిన సిమ్టమ్స్ ఏవి అంటే సివియర్ హెడేక్,
తగ్గిపోయిన తర్వాత, fever తగ్గిన తర్వాత
fever తగ్గిన తర్వాత. ఓకే, యా, సో fever తగ్గిన తర్వాత కొంతమందికి బాగా వీక్నెస్ ఉండడము, మోకాళ్ళ నొప్పులు ఉండడము, ఇలాంటివి కామన్గా చూస్తూ ఉంటాం మనం.
ఓ ఓ
పిల్లల్లో చాలా తక్కువ మంది పిల్లలకి ప్రొలాంగ్ థ్రాంబోసైటోపీనియా అంటాం.
అంటే
అంటే ఎక్కువ రోజుల వరకు వాళ్ళ ప్లేట్లెట్ కౌంట్స్ తక్కువనే ఉంటాయి.
ఓ
సో అలాంటి థ్రాంబోసైటోపీనియా కేసెస్ మాత్రం చూస్తూ ఉంటాం. సో వాళ్ళు ఇంకా భయం పడుతూ ఉంటారు, వన్ ల్యాక్ ఉంది వన్ ల్యాక్ ఉంది fever అన్నట్టు. సో ఈ ప్లేట్లెట్ కౌంట్స్ అనేటివి వన్ ల్యాక్ ఉంది అన్నట్టు భయం పడుతూ ఉంటారు. సో ఇంకెప్పుడు పెరుగుతుంది సార్, ఎప్పుడు పెరుగుతుంది అని రిపీటెడ్గా అడుగుతూ ఉంటారు.
అవును.
మేము వద్దన్నా కూడా వాళ్ళు ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, టెన్ డేస్కి ఒకసారి బ్లడ్ టెస్ట్ చేసుకొని వచ్చేసి చూపిస్తూ ఉంటారు, సార్ మేము టెస్ట్ చేసుకున్నాం ఇంకా పెరగలేదని.
ఓకే.
సో అలాంటి ప్రొలాంగ్డ్ థ్రాంబోసైటోపీనియా అనేది కొంతమంది పిల్లల్లో మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం. సో దానికే మేజర్గా వరి కావాల్సిన అవసరం లేదు.
ఓకే. జ్వరంలో ఉండే ఏమైనా సిమ్టమ్స్ ఉన్నాయా? బిఫోర్ లక్షణాలు చెప్పుకున్నాము, ఆఫ్టర్ లక్షణాలు చెప్పుకున్నాము.
యా
సో ఆ dengue తో fever బాధపడుతున్నాడు అప్పుడు ప్రెసెంట్లో
యా సో dengue తో బాధపడేటప్పుడు ముఖ్యంగా హెడేక్ ఒకటి, బాడీ పెయిన్స్ ఒకటి, అండ్ ర్యాషెస్.
ర్యాషెస్.
ర్యాషెస్ అనేది ఎర్రగా మచ్చల్లాగా పర్ప్యూరిక్ ర్యాష్ అంటాము.
ఓకే.
ఈ ర్యాష్ అనేది ఎక్కువ పిల్లల్లో చూస్తూ ఉంటాం. సో
అలాగే ఓన్లీ పిల్లలకైనా పెద్దవాళ్ళు ఎవరికైనా ఈ ఓకే.
పెద్దవాళ్ళకు కూడా సిమిలర్ సిమ్టమ్స్ ఉంటాయి.
సో ఇది చాలా మంది అంటూ ఉంటారు డాక్టర్ గారు, ఇమ్యూనిటీ లోపం వల్లే కొంతమందికి ఆ స్టేజ్కి వస్తూ ఉంటారు. సో ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవాలంటే పిల్లలకి మంచి ఆహారం అనేది అవసరం. సో ఎటువంటి ఆహారం తీసుకోవచ్చు అంటారు?
ఎస్, యా, సో పిల్లల్లో ముఖ్యంగా ఇమ్యూనిటీ పెరగడానికి మనకు ఒకటి ఆహారం ఇంపార్టెంట్ అండ్ ఎన్విరాన్మెంట్ అనేది ఇంపార్టెంట్. సో ఇప్పుడు మనకు వాడు పుట్టినప్పటి నుంచి ఏసీలోనే ఉన్నాడు, అసలు బయటకే పంపించలేదు అనుకోండి, మనం బయటకు వెళ్ళగానే వాడికి fever వచ్చేస్తుంది, అది ఇన్ఎవిటబుల్.
కరెక్ట్.
సో కంపల్సరీ వాడి ఎన్విరాన్మెంట్ అనేది కూడా మనము చూసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు ఫుడ్లో చూసుకుంటే హెల్దీ ఫుడ్ అంటే హోల్ ఫుడ్ అంటాం మనము. ఒక ప్లేట్లో తీసుకున్నట్టయితే ఒక thirty percent carbohydrate, Fifty percent protein, twenty percent fat ఉండేటట్టు డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలి.
హ్మ్.
అండ్ ఎవ్రీడే నా పేషెంట్స్కి నేను చెప్పేదంటే everyday at least two types of fruits, two types of vegetables compulsory తినిపించాలి.
హ్మ్. సీజనల్ ఫ్రూట్స్ ఏమైనా కానీ.
సో యా ఇప్పుడు చికెన్, ఫిష్, మటన్ అవి ముందు చెప్పే మాటలు. ఇప్పుడు ఏం చెప్పాల్సి వస్తుందంటే పిల్లలకి ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అయితే పెట్టండి, కేఎఫ్సి నుంచి దూరంగా ఉంచండి.
ఆ!
<laughs> సో ఇది ఎక్కువగా చెప్తా ఉంటాము.
<laughs> ఓకే.
సో మెయిన్గా మనకు వైటమిన్స్ అనేటివి ఏదైతే ఇమ్యూనిటీ బూస్టర్స్ లాగా పనిచేస్తాయి, యాంటాక్సిడెంట్స్ లాగా పనిచేస్తాయో అవి ఫ్రూట్స్లో ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో యాపిల్స్ కానీ ఎనీ అవైలబుల్ ఫ్రూట్, ఇప్పుడు మ్యాంగో సీజన్ వస్తే మ్యాంగో ఫ్రూట్, జామకాయలు, అల్ల నేరేడు పండ్లు, ఇవన్నీ బ్లూబెర్రీస్, బ్లాక్ బెర్రీస్, ఇవన్నీ చాలా బ్యూటిఫుల్ యాంటాక్సిడెంట్స్.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ వాడితే మంచిది.
డన్ డాక్టర్ గారు. చాలా చక్కగా వివరించారు. Thank you so much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.